Mid night మా తమ్ముడాలు చాలా కష్టపడుతున్నారండి. ఈ వీడియో నాకు మా బ్రదర్ షూట్ చేసి నాకు సెండ్ చేశారు. అయితే నాకు ఈ వీడియో చూశాక మా నాన్నగారు చేసిన పని అయితే గుర్తొచ్చిందండి. నా చిన్నతనంలో అయితే అసలు డాడీ పడుకునేవారు కాదు. పంట పొలంలో ఉంది అంటే టార్చ్ లైట్ కర్ర పట్టుకొని మిడ్ నైట్ కూడా వెళ్ళి వాటర్ ఉందా లేదంటే పొలంకి గండి కొట్టిందా ఇలాంటివన్నీ చూసుకుంటూ వచ్చేవారు. మేమైతే డాడీ వచ్చే వరకు ఇంకా అలాగా తెలివి తెలివిగాసి ఉండేవాళ్ళం. ఆ రోజులు మళ్ళీ గుర్తొచ్చాయి మా తమ్ముడాలు ఇలా చేస్తూ ఉంటే. వీళ్ళు కూడా ఫార్మింగ్కి అలవాటు అవుతున్నారు, చదువుకున్నారు, బట్ ఫార్మింగ్ కూడా మా గిరిజనులకి మాకుండే జీవనాధారం వచ్చేసి మెయిన్లీ ఫార్మింగ్ అండి. మాకు ఒకవేళ ఏమైనా జాబ్స్ ఇవేమీ లేవు అనుకుంటే తప్పకుండా మేము చేసుకోవాల్సింది ఫార్మింగే. ఒకవేళ జాబ్ ఉన్నా కూడా తప్పకుండా ఫార్మింగ్ అనేది మేమైతే వదిలిపెట్టమండి. నచ్చితే కనుక లైక్ చేయండి.